నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చినది ఏమల్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నదన్నమాట ఆబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డెసిజన్ చేసి భద్రాసిన అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారు అయినా కుమ్మలేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల ఆశీస్సులతో నా గురువు అయిన పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో బట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారి ఆశీస్సులతో భద్రాశ్రమం అభివృద్ది చెందొద్దని ఆశతో వెళ్తాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి చెందదు ఇది బీఆర్ఎస్ రాపకండే అని నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న టెప్పుని మళ్ళీ తీసుకుని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తిరగదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్త నాకు ఆశీస్సు ఉన్నాయి ప్రజలు అభివృద్ధి నాకు ముఖ్యమని మీరు తెలవడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాల్సిన తప్పితే నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను